హలో అండి, నమస్తే. మీరు చూస్తున్న ఈ చెట్టు పేరు పొగడ చెట్టు అండి. మరి ఈ చెట్టుని మీరు తరచుగా చూస్తూనే ఉంటారు, రోడ్ సైడ్ ఉంటుంది. మరి ఈ చెట్టు పండ్లు చూడండి, మా బాబు తింటున్నాడు. ఈ చెట్టు పండ్లని తినటం వల్ల మన శరీరానికి ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరిస్తాను. తర్వాత మీరు ఈ చెట్టు కనిపిస్తే అస్సలు వదిలిపెట్టరు. మరి ఈ చెట్టుని పొగడ చెట్టు అన్నాను కదండి, ఇది సపోటా కుటుంబానికి చెందిన మొక్క అండి. దీన్ని bulletwoodtree అని, bakul అని పిలుస్తారు. కొంతమంది పొగడ అని కూడా పిలుస్తారు. మరి ఈ మొక్కలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయండి. మొక్క బెరడు, ఆకులు, పువ్వులు, పండ్లు, వేర్లు వివిధ రకాల ఆయుర్వేద చికిత్సలో వాడుతున్నారండి. అయితే మాకు చిన్నప్పటి నుంచి ఈ చెట్టు కాయలు తినటం అలవాటు. అలా తింటే మన శరీరానికి జరిగే మేలు ఏంటనేది మీకు పూర్తిగా వివరిస్తాను. మరి ఈ కాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయండి. అందువల్ల ఈ కాయల్ని తినటం వల్ల తిన్నప్పుడు కొంచెం వగరుగా అనిపిస్తాయండి. సపోటాలో తిన్నప్పుడు నోటికి ఎలాగా ఒకలాంటి ఫీలింగ్ వస్తుందో అదే ఫీలింగ్ వస్తుంది. మరి దీన్ని తినటం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయని చెప్పాను కదండి. మన శరీరాన్ని అనేక రోగాల బారిన పడకుండా కాపాడుతాయండి. అంతేకాదండి, ఈ పండ్లలో ఔషధ గుణాలైనటువంటి టానిన్స్, సాపోనిన్స్, ఆల్కలాయిడ్స్, గ్లైకోసైడ్స్ ఉన్నాయండి. ఈ మొక్కని తలనొప్పికి చికిత్స చేయటానికి వాడే మందుల్లో వాడుతున్నారండి. అంతేకాదండి, ఉబ్బసం చికిత్సలో కూడా ఈ పండ్లని వాడతారు. ఇదిగోండి పువ్వులు చూస్తున్నారు కదండి. ఈ పువ్వులు ఎంత మంచి సువాసన వస్తాయంటే, మా చిన్నప్పుడు ఈ పువ్వులని కొబ్బరి నూనె సీసాలో వేసేవాళ్ళమండి. కొబ్బరి నూనె అయిపోయేంత వరకు ఆ కొబ్బరి నూనె ఎంత మంచి సువాసన వస్తుందంటే, అందుకే ఈ పూలని సుగంధ ద్రవ్యాలలో, పరిమళ ద్రవ్యాల తయారీలో ఉపయోగిస్తున్నారండి. అంతేకాదండి, ఈ పువ్వుల్ని గుండె జబ్బుల చికిత్సలో కూడా వాడతారు. బాడీ లోషన్లు తయారు చేయడానికి వాడతారు. ముఖ్యంగా వీటి పండ్లు తినటం వల్ల దీర్ఘకాలిక విరోచనాలు అనేవి తగ్గిపోతాయండి. మరియు చిన్నపిల్లల్లో సాధారణంగా ఉండే మలబద్ధకం పోతుందండి. అంతేకాదండి, ఈ మొక్క విత్తనాలని పైల్స్ చికిత్సలో వాడుతున్నారు. ప్రసవ సమయంలో డెలివరీని ప్రోత్సహించడానికి ఈ పండ్లని ఔషధంగా ఇస్తారండి. అంతేకాదండి, మూత్ర విసర్జనలో ఉండే అనేక రకాల సమస్యలు ఈ పండ్లు తినటం వల్ల తగ్గిపోతాయండి. అందువల్ల మూత్రాశయ ఆరోగ్యాన్ని మెరుగు చేసే మందులలో ఈ మొక్కని ఉపయోగిస్తారు. అంతేకాదండి, మూత్రంలో మంట కూడా ఈ పండ్లని తినటం వల్ల తగ్గిపోతుందండి.
మరి ఈ చెట్టు పుల్లలతో బ్రష్ చేసుకోవటం వల్ల చిగుళ్ళ ఆరోగ్యం మెరుగవుతుందండి. దంత సమస్యలన్నీ తీరిపోతాయి, చిగుళ్ళు కూడా గట్టిపడతాయండి. అంతేకాదండి, జ్వరానికి విరుగుడుగా పనిచేసే ఔషధ గుణాలు కూడా ఈ మొక్కలో ఉన్నాయి. అంతేకాదండి, ఈ పండ్లు తినటం వల్ల ఒంటికి చలవ చేస్తుందండి. ఈ పండ్లు తినటం వల్ల కడుపులో ఉండే పురుగులు కూడా పోతాయండి. కొంతమంది ఆడవారిలో పీరియడ్స్ సమయంలో చాలా ఎక్కువగా బ్లీడింగ్ అవుతుందండి. మరి ఈ పండ్లను తీసుకోవటం వల్ల వీటిలో ఉండే ఔషధ గుణాల వల్ల ఆ పీరియడ్స్ సమయంలో ఎక్కువ బ్లీడింగ్ అవ్వకుండా రక్షించే గుణాలు ఈ మొక్కలో ఉన్నాయండి. మరి ఈ పువ్వులని ఎండబెట్టి వాటి నుంచి బ్రెయిన్ టానిక్ తయారు చేస్తారండి. అంటే బ్రెయిన్ టానిక్ అంటే ఇది మెదడు పనితీరుని మెరుగు చేస్తుందండి. దీనివల్ల తన తల నరాల పనితీరు కూడా మెరుగవుతుంది. అంతేకాదు, దీన్ని అందుకనే తలనొప్పి చికిత్సలో కూడా వాడతారండి. మరి గాయాలు, పుండ్లు ఇవి మానటానికి తయారు చేసే లోషన్లలో, ఆయింట్మెంట్స్లో ఈ పువ్వులని యూస్ చేస్తున్నారండి. మరి ఇన్ని ఔషధ గుణాలున్న మొక్క మీరు వెళ్ళే దారిలో కనిపిస్తే అస్సలు వదిలిపెట్టకండి. నేను చూపిస్తున్నాను కదండి, పండ్లు ఆరెంజ్ కలర్లో ఉన్నాయి కదా. ఈ పండిన పండ్లని తినటం వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు మన శరీరానికి లభిస్తాయి. మరి ఈ వీడియో మీకు నచ్చింది కదండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.